Hi friends, so once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ చక్కగా మంచి light weight jewellery అయితే ఇంట్రడ్యూస్ చేసేసిన అండి. మనకి షాప్ నేమ్ వచ్చేసరికి వేదా గోల్డ్ అండ్ సిల్వర్ అనమాట. Vijayawada Governorpet లో Jaihind Complex మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఆపోజిట్ వచ్చేసరికి SBI ATM అండి. సో ఇక్కడికి మీరు డైరెక్ట్గా విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ త్రూ కూడా వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఈవెన్ సింగిల్ ఐటమ్ కూడా డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తారండి. సో ఇక్కడ వచ్చేసరికి మీకు టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ నుంచే చౌకర్ స్టార్ట్ అవుతాయి. అండ్ నెక్లెస్లు వచ్చేసరికి మీకు ఎయిట్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ ఇలా సింపుల్ చైన్స్ ఉన్నాయి చూసారా, డైలీ వేస్ వేసుకునే చైన్స్ ఫైవ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ బ్లాక్ బీడ్స్ వచ్చేసరికి ఫోర్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షనే కాకుండా మీకు ఎనీ ఐటమ్ లాంగ్ హరల్ కానీ, నెక్లెస్లు కానీ, తాళీ చైన్స్, ఇయర్ రింగ్స్ అడుగుతారు, బ్లాక్ బీడ్స్, బ్యాంగిల్స్, ఇలా ఏదైనా కూడా కస్టమైజేషన్ అనేది కూడా అవైలబుల్గా ఉంటుంది. సో మీకు చాలామందికి ఫర్ సపోజ్ ఏదైనా నెక్లెస్ తీసుకున్నా మనకి ఈజీగా బయట నార్మల్గా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచి చాలా సింపుల్గా స్టార్ట్ అవుతుందండి. మనకి అంత ఎఫర్ట్ పెట్టి మీరు కొనుక్కోలేని వాళ్ళందరి కోసం కూడా లైట్ వెయిట్ jewellery లో కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు మన వేదా సిల్వర్స్ వాళ్ళు. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
మన వేద గోల్డ్ అండ్ సిల్వర్స్ లో రాఖీ సీజన్ అండ్ అలాగే శ్రావణ మాసం కి సంబంధించి ఒక మంచి స్పెషల్ ఆఫర్స్ కూడా మన వ్యూయర్స్ కి అయితే అందిస్తున్నారండి. ఆఫర్ వచ్చేసరికి మీకు twenty five thousand rupees gold purchase చేసిన వాళ్ళకి వన్ సిల్వర్ రాఖీ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. And fifty thousand rupees gold purchase చేసిన వాళ్ళకి వన్ సిల్వర్ రాఖీతో పాటు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వర్తబుల్ చేసే ఒక గాడ్ ఫ్రేమ్ కూడా ఫ్రీగా అనేది అందిస్తున్నారు. ఇవన్నీ కూడా మీకు రాఖీకి అండ్ అలాగే శ్రావణ మాసంకి స్పెషల్ ఎక్స్క్లూజివ్ గా మన వ్యూయర్స్ కి ఆఫర్లు అయితే అందిస్తున్నారు. అండ్ అలాగే మనకి వేదా వాళ్ళది gold and silver Insta page కూడా ఉంటదండి, దాన్ని కూడా మీరు ఫాలో చేయండి. డైలీ అప్డేట్స్ అన్ని కూడా వస్తుంటాయి. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకొకటి ఏంటంటే ఇది కంప్లీట్లీ మనకి light weight gold jewellery అండి. చాలా మంది సిల్వర్ jewellery అని అడుగుతున్నారు. సో సిల్వర్ jewellery అయితే కాదు, కంప్లీట్లీ light weight jewellery అన్నమాట గోల్డ్ లో. సో చాలా మంది గోల్డ్ మనకి కొనుక్కోవాలని ఉంటది, అటువంటి వాళ్ళకి one of the best option అండి. మనకి లైట్ వెయిట్ jewellery లో మనం అనుకున్న డిజైన్స్ అనేవి కూడా కస్టమైజేషన్ అనేది కూడా చాలా స్పెషల్ గా చేసిస్తారు. మీరు ఫర్దర్ గా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా డిస్ప్లేలో నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను, ఆ నెంబర్స్ కి కాంటాక్ట్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూసేద్దాం.
అలాగే మనకి వేదా గోల్డ్ అండ్ సిల్వర్స్ వారు కొత్తగా స్టార్ట్ చేశారు కాబట్టి లైట్ వెయిట్ jewellery లో కొంచెం మంచి ఆఫర్స్ కూడా ఓపెనింగ్ ఆఫర్స్ కింద ఇస్తున్నారండి. ఆఫర్స్ వచ్చేసరికి మీకు నో మేకింగ్ అండ్ అలాగే నో వేస్టేజ్ అనమాట. ఫర్ సపోజ్ గోల్డ్ ఉంటుందండి, ఇక్కడ గోల్డ్ వెయిట్ అండ్ అలాగే స్టోన్ వెయిట్ ఉంటుంది కదా, దానికి సపరేట్ ఛార్జెస్ ఉంటాయి అంతే అనమాట. చాలా మంచి ఓపెనింగ్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఆఫర్స్ వచ్చేసరికి మీకు ఈ మంత్ ఎండ్ వరకు అయితే ఉంటాయండి. సో ఫస్ట్ వచ్చేసరికి మీకు బ్లాక్ బీడ్స్ దగ్గర నుంచి కలెక్షన్ అయితే చూపించేస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో అసలు, డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్లో ఉన్నాయి. చక్కగా అన్నీ కూడా క్రిస్టల్స్ అండ్ అలాగే గోల్డ్ ఇది మనకి సీజెడ్స్ బాల్ అండి. గోల్డ్లో యూజ్ చేసే స్టోన్స్తోనే యూజ్ చేస్తారు. అండ్ మీకు ఫోర్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇట్లా సింగిల్ బాల్ కావాలి అనుకున్నా, లేదు కొంతమంది త్రీ బాల్స్ అడుగుతారండి కాంబినేషను. సో ఇట్లా త్రీ బాల్స్ కూడా ఉంటుంది. ఇది కూడా చూడండి, త్రీ బాల్స్లోనే ఇంకొక డిఫరెంట్, అంటే సైజు అన్నీ కూడా డిఫరెంట్ ఉంటాయి. కొంతమంది కొంచెం బ్లాక్ క్రిస్టల్స్ లాగానే మనకి స్టోన్స్ కూడా ఇందులో సీజెడ్స్లో బ్లాక్ క్రిస్టల్స్ అడుగుతుంటారు. కొంతమంది హార్ట్ సింబల్ ఉంటుంది. ఇట్లా సింగిల్ బాల్, డక్ చైన్స్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్ కదండి. ఇట్లా డక్ చైన్స్ ఇవన్నీ కూడా మీకు స్టార్టింగ్ ఫోర్ గ్రామ్స్ నుంచి up to six seven eight ఇట్లా, అంటే కస్టమర్ చాయిస్ అండి, మీ చాయిస్ అనమాట కంప్లీట్లీ. ఇందులోనే కొంతమంది టూ లైన్స్ అడుగుతారు, లాంగ్ లెంత్ అడుగుతారు. ప్రతిదీ ఇక్కడ కస్టమైజేషన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఫర్ సపోజ్ వీళ్ళ దగ్గర ఉన్న డిజైన్సే కాకుండా మీరు ఎక్కడైనా చూసారు ఆన్లైన్ వెబ్సైట్, ఆ డిజైన్స్ కూడా కస్టమైజేషన్ అనేది అవైలబుల్గా ఉంటుంది అనమాట. సో బ్లాక్ బీట్స్ అంటే ఇవండి కలెక్షన్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలి, తక్కువ వెయిట్లో ఉండాలి, లేదంటే మీరు ఏదైనా ఐటమ్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటున్నారు. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇది చూసినా కదండి, జస్ట్ వన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. అంటే మీకు బిలో టెన్ థౌజండ్లోనే వచ్చేస్తుంది. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలి అనుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు. ఇది కూడా మీకు చాలా తక్కువ వెయిటేజ్లోనే with pearls and tulip beads కాంబినేషన్లో వస్తుందన్నమాట. మీకు ఇది కూడా మీకు one to one and half గ్రామ్స్లో అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇవన్నీ కూడా బాల్స్ అండి. కొంచెం మీడియం లెంగ్త్ ఉంటుంది అనమాట. అక్కడక్కడ లక్షీ బాల్స్, పర్ల్స్ అండ్ అలాగే బీడ్స్ కాంబినేషన్లో చేశారు. విత్ సీజెడ్ బాల్స్ కూడా వస్తుంది. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు. ఇది ఇంకా సింప్లీగా కొంచెం కాలేజ్ గోయింగ్ వాళ్ళకి అయినా శారీస్ డ్రెస్సింగ్ మ్యాచింగ్ మీదకి చాలా బాగుంటుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్, బీడ్స్లో చేంజెస్, డిఫరెన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట కస్టమైజేషన్. అండ్ నెక్స్ట్ వన్ కూడా చూడొచ్చండి, చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు వన్ అండ్ హాఫ్ గ్రామ్స్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. అండ్ చాలామంది పెండెంట్ కాంబినేషన్లో కూడా అడుగుతారు. సో పెండెంట్ కాంబినేషన్లో కూడా చూడండి విత్ బ్లాక్ బీడ్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ మీకు ఎంత చూసుకున్నా కూడా బిలో ఫైవ్ గ్రామ్స్ అండి. మీకు ఇట్లా సింపుల్గా కావాలంటే బిలో ఫైవ్ గ్రామ్స్, ఇలా అయితే కొంచెం హెవీగా అయితే నైన్ గ్రామ్స్ ఇలా ఉంటుందండి. ఎందుకంటే నక్షి బాల్స్ ఇవన్నీ ప్లేస్ ఉన్నాయి కదా, అంటే వన్ అండ్ హాఫ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయిపోతాయి అనమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి కొంతమంది daily wear chains college going వాళ్ళకి కానీ ఇలా కూడా అడుగుతారు. ఇవి కూడా చూడండి ఎంత నైస్గా ఉన్నాయంటే చాలా చాలా సూపర్గా ఉన్నాయి. ఇందులో మీకు విత్ లాకెట్ వద్దు అనుకుంటే లాకెట్ తీసేసుకొని ఓన్లీ చైన్స్ కావాలంటే చైన్స్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. లేదు విత్ లాకెట్ కావాలన్నా విత్ లాకెట్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడండి ఎంత సింపుల్గా ఉందో, చిన్న డాలర్ సైడ్స్ కూడా ఇట్లా జస్ట్ జస్ట్ మీకు ఇట్లా ఇట్లా చిన్న చిన్న లీవ్స్ డిజైన్ లాగా అయితే హైలైట్ చేస్తారు. అండ్ దీని వెయిటేజ్ వచ్చేసరికి మీకు ఫైవ్ గ్రామ్స్ అయితే పడుతుందండి. సో నెక్స్ట్ కూడా అదే డిజైన్లో మీకు చెప్పాను కలర్ కలర్ చేంజింగ్ ఆప్షన్స్ కూడా ఉంటాయి అని. అండ్ నెక్స్ట్ కూడా చూడండి, ఇది డక్ చైన్ అనమాట. అండ్ దీని వెయిటేజ్ వచ్చేసరికి మీకు అరౌండ్ ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో అనేది అవైలబుల్ ఉందండి. ఇట్లా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. వితౌట్ పెండెంట్లో కూడా కావాలంటే తీసుకోవచ్చు అని చెప్పాను కదా. దీని వెయిటేజ్ వచ్చేసరికి మీకు ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ అండి. ఇందులో ఇవన్నీ డిజైన్స్ చూడండి. ఇట్లా మీకు స్టోన్స్ వద్దు అనుకుంటే వైట్ స్టోన్లో తీసుకోవచ్చు, విత్ లాకెట్ కావాలంటే లాకెట్లో తీసుకోవచ్చు. ఏదైనా కూడా మీకు జస్ట్ అంటే ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి చౌకర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయని చెప్పాను కదా. ఇందులో మీకు చౌకర్స్ వచ్చేసరికి just two point five grams నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇవన్నీ కూడా మీకు రియల్ పర్ల్స్ అనమాట. ఇక్కడ మధ్యలో కూడా లాకెట్ వస్తుంది గోల్డెన్లో. ఇక్కడ చూడొచ్చు, ఇట్లా త్రీ లైన్స్ ఉంటాయి. కొంతమంది టూ లైన్స్ కావాలి అంటారు, కొంతమంది ఫోర్ లైన్స్ కావాలి అంటారు. ఎలా కావాలన్నా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఇవి కూడా చూడండి, మీకు రియల్ క్రిస్టల్స్ అండ్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇది చూడండి ఫోర్ లైన్స్లో ఉంది, జస్ట్ మీకు త్రీ గ్రామ్స్లో అనేది అవైలబుల్ ఉందండి. ఇట్లా మీకు టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు ఫోర్ గ్రామ్స్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా పర్ల్స్ వచ్చేసి ఇవన్నీ కూడా మీకు పర్ల్స్లో చూసారా, డిఫరెంట్గా కాంబినేషన్గా చిన్న చిన్న పర్ల్స్ నుంచి మీడియం సైజ్ పర్ల్స్ దాకా, లేదు ఇట్లా హ్యాంగింగ్ వద్దు అనుకుంటే ఇట్లా నార్మల్గా పెండెంట్ కాంబినేషన్లో కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా two point five grams to below four grams వరకు కూడా డిజైన్స్ అండి. ఇందులో ఇంకా చాలా ఉన్నాయి, జస్ట్ శాంపుల్గానే చూపించాను. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు బిలో టెన్ గ్రామ్స్లో షార్ట్ నెక్లెస్లు సింపుల్గా కొంచెం కనిపించాలి, కొంచెం చూడ్డానికి గ్రాండీ లుక్ ఉండాలి అనుకునే వాళ్ళు ఈ డిజైన్స్ అనేవి కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కూడా చూసినా కదా, ఇది మనకి చైన్ కమ్ లాకెట్ లాగా వస్తుందండి విత్ ఇయర్ రింగ్స్ కాంబినేషన్తో. జస్ట్ మీకు ఫోర్టీన్ గ్రామ్స్ అంటే ఫోర్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో అనేది అవైలబుల్ ఉందండి. ఇందులో మీకు ఇట్లా పర్ల్స్ కాంబినేషన్లో వేరే ఏమన్నా డిఫరెంట్గా బీడ్స్ కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు. లేదండి మాకు ఇయర్ రింగ్స్ వద్దు ఓన్లీ చైన్ తీసుకుంటాము, లేకపోతే చైన్ వద్దు ఓన్లీ ఇయర్ రింగ్స్ తీసుకుంటామంటే కూడా ఆ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇదైతే మీకు ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో అనేది అవైలబుల్గా ఉందండి. సో నెక్స్ట్ కూడా కొన్ని డిజైన్స్ అయితే ఇక్కడ చూడొచ్చు. సింప్లీగా చాలా సూపర్గా ఉందండి. మొత్తం కూడా వైట్ స్టోన్స్ కింద హ్యాంగింగ్ పర్ల్స్లా ఇచ్చేసారు. అండ్ దీని వెయిటేజ్ వచ్చేసరికి మీకు around eight point eight grams అండి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి. ఇందులో మనకి ఇందాక ఓన్లీ వైట్ స్టోన్స్ చూసాం కదా, ఇది గ్రీన్ స్టోన్, మధ్యలో అక్కడక్కడ ఫ్లవర్డ్ డిజైన్ అనేది వచ్చింది. ఇందులో మీకు గోల్డ్ వెయిటేజ్ సపరేట్ ఉంటుంది అండ్ అలాగే స్టోన్ వెయిటేజ్ కూడా సపరేట్ ఉంటుందండి. దీని వెయిటేజ్ వచ్చేసరికి మీకు around gold weight nine point nine grams అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు. ఇది ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఫ్లవర్ డిజైన్ లా వచ్చేసింది. కింద క్రిస్టల్స్ కానీ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. జస్ట్ మీకు టెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అండి అంతే. సో నెక్స్ట్ కూడా ఇంకా సింప్లీగా కావాలి అనుకుంటే ఇక్కడ చూడండి, చిన్న చిన్న ప్యారెట్స్ మధ్యలో ఫ్లవర్ డిజైన్. ఇందులో మీకు స్టోన్స్లో కానీ బీడ్స్లో కానీ కస్టమైజేషన్ అనేది ఉంటుంది. Just nine point three grams అండి. నెక్స్ట్ వచ్చేసరికి చాలా డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్స్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇందులో మీకు చాలామంది వితౌట్ ఇయర్ రింగ్స్ అడుగుతారు, విత్ ఇయర్ రింగ్స్ అడుగుతారు. ఇది కూడా మీకు విత్ ఇయర్ రింగ్స్ అండి. విత్ ఇయర్ రింగ్స్తో పాటు వచ్చేసరికి జస్ట్ మీకు ఫోర్టీన్ పాయింట్ త్రీ గ్రామ్స్ అండి. అండ్ నెక్స్ట్ వన్ కూడా చూడొచ్చండి. ఇవన్నీ కూడా సింప్లీ డిజైన్స్ అనమాట.
మీకు బిలో టెన్ గ్రామ్స్ అని చెప్పాను కదా, ఇవన్నీ కూడా మీకు బిలో టెన్ గ్రామ్స్లో వచ్చేస్తాయండి. ఇంకా వీటిల్లో చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇట్లా షార్ట్ నెక్లెస్లు కాకుండా మీకు సింపుల్గా ఇట్లా చైన్స్ టైప్స్లో కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో మీకు నచ్చిన డిజైన్ మీకు నచ్చిన వెయిట్లో కూడా కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చు. సో నెక్స్ట్ చాలామంది ఇప్పుడు బీడ్స్ ఫుల్ ట్రెండ్లో ఉన్నాయి కాబట్టి బీడ్స్ కాంబినేషన్లో అడుగు కూడా అడుగుతారు. అటువంటి వాళ్ళకి కొన్ని డిజైన్స్ అయితే శాంపిల్గానే చూపిస్తున్నాను. మీకు లాంగ్ లెంత్లో వస్తుందండి. ఇందులో ఫర్ సపోజ్ ఇక్కడ గ్రే చూపించాను, మొత్తం పర్ల్స్ చూపించాను, అక్కడ పింక్ ఉంది. ప్రతిదీ ఇక్కడ మీకు బీడ్స్తో పాటు ఇక్కడ పర్ల్స్, సైడ్ లాకెట్, లేదు మాకు సైడ్ లాకెట్ వద్దు మిడిల్ లాకెట్ కావాలి అనుకుంటే ప్రతిదీ కస్టమైజేషన్ అండి. మీకు ఇది కాంబినేషన్ చూసినా కదా, ఫైవ్ లైన్ బీడ్స్లో వస్తుంది, సైడ్ పెండెంట్ కాంబినేషన్ లాగా. జస్ట్ మీకు ఇది సిక్స్ టు సెవెన్ గ్రామ్స్లో అనేది అవైలబుల్ ఉంటుందండి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, మీకు చక్కగా మీడియం సైజ్ పెండెంట్ వస్తుంది, మధ్యలో అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా అనేది ఇక్కడ ప్లేస్ చేశారనమాట. దీని వెయిటేజ్ వచ్చేసరికి మీకు fifteen point eight fifteen point nine గ్రామ్స్లో అనేది అవైలబుల్. పైన కూడా నేను ఇందాక జస్ట్ స్టార్టింగ్ ప్రైస్లో చోకర్ చూపించాను కదండి, టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్. ఇలా కాంబినేషన్ కావాలంటే కూడా మీరు పైరప్ చేయించుకోవచ్చు. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు, ఇది కూడా మీకు సెవెన్ గ్రామ్స్లో అనేది అవైలబుల్ ఉందండి. టూ సైడ్స్ కూడా పెండెంట్ వస్తుంది ఇదంటే. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు షార్ట్ నెక్లెస్లోనే టెన్ టు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో అయితే చూపిస్తున్నాను. సో ఇవి కూడా డిజైన్స్ అయితే చూడొచ్చండి. చాంద్బాలి డిజైన్ వస్తుంది, పీకాక్ లాగా ఇట్లా పర్ల్స్ హ్యాంగింగ్ లాగా వస్తుంది. వెయిటేజ్ వచ్చేసరికి సిక్స్టీన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో అనేది అవైలబుల్ ఉందండి. కొంతమంది ఏమడుగుతారంటే ఇట్లా ఓన్లీ నెక్లెస్ కావాలి, ఇయర్ రింగ్స్ కావాలి అని అనుకుంటే కూడా సేమ్ డిజైన్లో దాన్ని కూడా కస్టమైజేషన్ చేస్తారు. లేదు వితౌ వితౌట్ ఇయర్ రింగ్స్ కావాలి అనుకుంటే ఇలా ఓన్లీ నెక్లెస్ కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చండి. ఇది బీడ్స్ కాంబినేషన్లో వచ్చే డిజైన్ చేశారనమాట, విత్ పెండెంట్ కూడా వస్తుంది. అండ్ దీని వెయిటేజ్ వచ్చేసరికి మీకు around twenty seven point seven గ్రామ్స్లో అనేది అవైలబుల్ ఉందండి. అంటే కొంతమంది ఏంటంటే కొంచెం హెవీగా గ్రాండీ లుక్ కావాలనుకునే వాళ్ళు ఇటువంటి డిజైన్స్. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, లక్ష్మీదేవి వస్తుందన్నమాట. సేమ్ ఇదే డిజైన్ మీరు కంప్లీట్లీ ఇట్లా గోల్డ్లోకి వెళ్ళిపోతే హెవీ వెయిట్ అయిపోతుంది. ఇక్కడైతే జస్ట్ మీకు ట్వంటీ త్రీ గ్రామ్స్లో వస్తుంది. నార్మల్గా ఇదే డిజైన్ తీసుకోవాలంటే అరౌండ్ మీకు ఫిఫ్టీ గ్రామ్స్ పడుతుందండి. అంటే హాఫ్ ఆఫ్ the మీకు ప్రైస్ అనేది డిఫరెన్స్ అయిపోతుంది అనమాట. అదే వెయిట్లో మీరు టూ నెక్లెస్లు అనేది ఇక్కడ లైట్ వెయిట్ jewellery లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చండి. ఇంకా చక్కగా సింప్లీగా మొత్తం కూడా కొంచెం కుందన స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ దీని వెయిటేజ్ వచ్చేసరికి మీకు around thirteen point three three grams అండి. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చండి, ఇది త్రీ లైన్ వస్తుంది అనమాట. త్రీ లైన్ చిన్న షార్ట్ నెక్లెస్, సేమ్ ఇదే డిజైన్ మీరు లాంగ్ లెంత్లో కావాలన్నా కూడా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. అండ్ మొత్తం కూడా త్రీ లైన్స్లో మీకు ఇట్లా గ్రీన్ స్టోన్లో వస్తుంది విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కాంబినేషన్లో అండి. ఇయర్ రింగ్స్ కూడా చక్కగా మీకు హ్యాంగింగ్ లాగా అయితే ఇచ్చేసారు. విత్ ఇయర్ రింగ్స్ కాంబినేషన్ వచ్చేసరికి జస్ట్ దీని weight nineteen point three grams అంతేనండి. ఇది ఫర్ సపోజ్ గ్రీన్ వద్దు మాకు పింక్ కానీ బ్లూ కానీ స్టోన్స్లో కలర్ కాంబినేషన్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చండి. ఇది చాలా చాలా ఫుల్ సేలింగ్ ఉందండి ఈ డిజైన్ అయితే, చాలామంది లైక్ చేస్తున్నారు. ఎందుకంటే తక్కువ వెయిట్లో చూడడానికి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. విత్ హ్యాంగింగ్ మోడల్లో ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసినాయి. వెయిట్ వచ్చేసరికి జస్ట్ మీకు ఎయిటీన్ పాయింట్ నైన్ గ్రామ్స్ అండి, అంతే. అండ్ నెక్స్ట్ కూడా బీడ్స్ కాంబినేషన్లో ఇంకొక డిజైన్, బీడ్స్ కమ్ చౌకర్ అనమాట. సో చూడొచ్చు, ఇట్లా చౌకర్ కావాలి అంటే చౌకర్లా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా త్రీ ఫోర్త్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీని వెయిటేజ్ వచ్చేసరికి just thirteen point five grams అండి. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూడండి, ఇది కూడా చాలా డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్ అయితే ఉంది. అండ్ వెయిట్ వచ్చేసరికి సెవెంటీన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అనమాట. నెక్స్ట్ ఇది కూడా ఒక డిఫరెంట్ మోడల్ అండి మీకు, ఎందుకంటే ఇక్కడ బాలాజీ ఫేస్ లాగా వస్తుంది అండ్ మనకి అలాగే రోజ్ ఫ్లవర్ వస్తుంది అనమాట. విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కాంబినేషన్లో చాలా చాలా బాగుంది. Twenty three point two grams అండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మీకు నవరతన్ అంటారు కదా, సో నవరతన్ కాంబినేషన్లో మీకు షార్ట్ నెక్లెస్ విత్ లక్ష్మీదేవి వస్తుందండి. అండ్ వెయిటేజ్ వచ్చేసరికి twenty nine point one gram అండి, ఎందుకంటే కొంచెం అంతా కూడా హెవీ లుక్ వచ్చేసింది కాబట్టి. సో నెక్స్ట్ కూడా కంటే స్టైల్ అండి, కంటే స్టైల్ విత్ పెండెంట్ అనమాట. ఇందులో మీకు విత్ ఇయర్ రింగ్స్ కాంబినేషన్ అయితే చూపించట్లేదు, విత్ ఇయర్ రింగ్స్ కావాలంటే కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ట్వంటీ గ్రామ్స్లో అనేది అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ కొంతమంది బ్రైడల్ పర్పస్కి మాకు లైట్ వెయిట్ jewellery లో కావాలి, గ్రాండ్గా కనిపించాలి అనుకుంటే ఈ డిజైన్స్ కూడా చూడొచ్చు. మీకు చౌకర్ వస్తుందండి. చౌకర్ వెయిటేజ్ వచ్చేసరికి మీకు ట్వంటీ టూ గ్రామ్స్లో అనేది అవైలబుల్ ఉంటుంది. ఎంత గ్రాండీగా ఉందో చూడండి, మీకు ట్వంటీ టూ గ్రామ్స్లో అనేది ఇంత లైట్ వెయిట్లో చాలా గ్రాండ్ లుక్గా కనిపిస్తుంది. ఇట్లా చౌకర్స్లో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి కాబట్టి మీకు ఏ డిజైన్ కావాలన్నా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఆ కింద ఉన్న డిజైన్ కూడా చూసుకుంటే కనుక మీకు దీని వెయిటేజ్ కూడా వచ్చేసరికి around twenty one point two గ్రామ్స్లో available ఉంది. సో ఇంకా ఇక్కడ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా డిజైన్స్ ఉంటాయండి, కొన్ని మాత్రమే శాంపిల్గా చూపించాను మీకు. చౌకర్స్, ఇయర్ రింగ్స్ అండ్ అలాగే బ్లాక్ బీడ్స్ కానీ, పుసల తాళ్ళు, లాంగ్ హారాలు, ఇంకా కొంతమంది టూ ఇన్ వన్ మల్టీపర్పస్ అడుగుతారు, అంటే లాంగ్ చైన్ కమ్ వడ్రానం కాంబినేషన్లో. సో అలాంటి డిజైన్స్ కావాలన్నా కూడా మీకు నచ్చినట్టు చాలా లైట్ వెయిట్లో, నో మేకింగ్ అండ్ అలాగే నో వేస్టేజ్ కింద ఈ జూన్ మంత్ ఎండింగ్ వరకు కూడా మంచి ఆఫర్ ప్రైస్లు అయితే ఇచ్చేసినారండి. మీకు ఎనీథింగ్ డిజైన్ కావాలి అనుకుంటే ఒకసారి వాళ్ళకి వాట్సాప్లో కాంటాక్ట్ చేయొచ్చు, లేదు ఈ చుట్టుపక్కల Vijayawada లో సరౌండింగ్స్ ఉన్న వాళ్ళు ఒకసారి డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయండి. ఎందుకంటే మేము వీడియోలో అన్నీ కంప్లీట్గా చూపించలేము, జస్ట్ ఫర్ శాంపిల్స్గానే చూపిస్తాము. స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా చూసుకొని మీరు మంచి ఆఫర్ ప్రైస్లో అయితే మీరు పర్చేస్ చేయొచ్చు. ఈ వీడియో మాత్రం అందరికీ కూడా సజెస్ట్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి బంగారం కొనుక్కోవాలని ఉంటుంది. కాకపోతే కొంతమందికి ఏంటంటే కొంచెం రోజు రోజుకి గోల్డ్ రేట్ అనేది చేంజ్ అయిపోతుంది కదా, సో ఇంకా హైకి వెళ్ళిపోతూనే ఉంది. ఇక్కడ ఏంటంటే లైట్ వెయిట్లో చక్కగా మంచి మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ అందిస్తున్నారు కాబట్టి ఈ ఆఫర్ని కూడా అందరూ ఉపయోగించుకోండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.